హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మెంతికూర మామిడికాయ పప్పు చేయబోతున్నా. దానికోసం ముందుగా ఒక 10 మినిట్స్ పప్పు నానబెట్టుకోవాలి. ఆకుకూరలు కట్ చేసుకొని, మెంతికూర కట్ చేసుకొని కడుక్కొని పెట్టుకోవాలి. మామిడికాయ కట్ చేసుకొని పెట్టుకోవాలి. వాటర్ స్టవ్ పైన ఒక బౌల్లో పెట్టుకొని అవి కొంచెం మరిగిన తర్వాత ఇలా పప్పు అండ్ మెంతికూర మామిడికాయ, ఇదిగోండి మామిడికాయ వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, జీలకర్ర, ఆయిల్ వేసుకోవాలి. ఇది మంచిగా ఉడకనివ్వాలి. ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా ఉడుకుతుందండి. ఉడికిన దాంట్లో సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. మనము ఎంత కారం తింటే కారం, కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇలా పప్పు దువ్వతో మెత్తగా ఇలా అనుకోవాలి. ఇలా మెత్తగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంకో స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ అవ్వగానే జీలకర్ర, ఆవాలు, మనం ముందుగా కచ్చకచ్చ దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఇందులో వేసుకోవాలి. 2-3 కరివేపాకు రెబ్బలు, కొంచెం పసుపు వేసుకోవాలి. దీన్ని కొంచెం కలబెట్టుకొని ఇప్పుడు ముందుగా మనము రెడీ పెట్టుకున్న పప్పుని అందులో వేసుకోవాలి. చూడండి, మెంతికూర మామిడికాయ పప్పు ఎంత బాగా వచ్చిందో చూడండి. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ మెంతికూర పప్పు రెడీ అండి.